హలో.
హలో.
అదన్నా అదే
ఏమండి?
చెప్పమ్మా. ఏంటి గొడవ?
అలా కాదండి, గొడవ కాదండి, ఇది పబ్లిక్ అయిపోయిందండి. మీరైతే చెప్పారనేసి ఆయనే చెప్పాడండి.
ఎవరు?
పులి సీతారామయ్య అండి.
ఏం చెప్పడం కదా అతను అపోహాయి బాబా. పొద్దున కూడా అదే గొడవ. పొద్దున కూడా నేను వచ్చాను. నేను అనలేదు, నా పేరు ఎందుకు చెప్పావు? నేను అడిగి నేను దెబ్బలాట ఇచ్చాను అతని మీద.
న్యూస్ పబ్లిక్ అయిపోయింది తెలుసండి మీకు?
సార్ మీరు న్యూస్ చూస్తారు కదండి?
చూశాను, నేను చూశాను, మేము వచ్చాము పొద్దున్న.
అదే మరి ఇప్పుడు సంరక్షణ డాక్టర్ గారు ఇలా చెప్పారంటే మరి మీరు ఎలా ఏం మాట్లాడలేదు సార్?
ఒకసారి
హలో,
మీరు సంరక్షణ డాక్టర్ గారు ఇలాగా
ఇదిగో నేను అందుకే పొద్దున్న అతను నేను పొద్దున్న దీనికోసం వచ్చాను. ఆ వీడియో కూడా పెడతా నేను.
ఓకే సార్.
అలా కాదండి.
అది కాదు సార్, మామూలు మీకు చెప్తున్నానండి.
సార్ సార్
వింటావా? నేనేమన్నానో అతను చెబుతున్నాడు, వింటావా?
సత్యబాబు గారు
చెప్పు.
చెప్పండి, అతను చెప్పండి.
ఎక్కడున్నారండి మీరు?
నేను బయట ఉన్న లైన్లో ఉన్నాను, చెప్పమ్మా.
కరెక్ట్గా ఎక్కడున్నారో చెప్పండి ఒకసారి.
నేను వీడియో పెడతాను, విను.
మేము విన్నామండి.
నేను అతను పొద్దున్న అదే వచ్చాను నేను. ఈ గొడవ నా మీదకి నన్ను ఎందుకు అనాలని నేను వచ్చాను. మీరు అనలేదంటే మేము చెప్పలేదు, మా నాన్న పొరపాటున అనేసాడు అని మేడం గారు ఏ రాసిన మేము డాక్టర్ గారితో వచ్చి మాట్లాడాం. పెడతా నేను.
సరే పెట్టండి, ఈ నెంబర్కి పెట్టండి.
అదే సార్, ఇది
లేదా నా దగ్గరికి వచ్చినా పర్లేదు.
ఎలా అంటే మా కుర్రోళ్ళది మా పాలెం అల్లరైపోయిందండి. మా కుర్రోళ్ళు 12 మంది ఏదో సిట్టింగ్ పట్టుబడికి వెళ్ళి వచ్చామండి మేము. సార్ మేమంటే తెలుసు కదండి మీకు పాలెం అంటే. మేము పట్టుబడికి వెళ్తాం అన్నీ తెలుసు కదా మీకు.
తెలుసు కదా, కష్టపడతారు కదా.
అండి మేము పట్టుబడి ఆ రోజు డబల్కి వెళ్ళి వచ్చామండి. వెళ్ళి వచ్చాక సందడి పోయిందండి, 8 అయిపోయింది, 8 అయిపోయిందండి.
నేను ఫోన్
అలాగా సార్.
నీకు వీడియో పెడతానా ఇను. అతను ఏమన్నాడో నేనేమన్నానో ఇను.
సార్ అది కాదు సార్, ఇది ఒక మాట సార్, ఒక మాట సార్, ఒకసారి అవసరం వస్తుంది, ఒకసారి మీరు రావాల్సి వస్తే వస్తారు సార్?
మీరు వెళ్ళి అడగొచ్చు కదా ఆయన్ని. చెప్పు.
ఒకసారి మాకు ఇక్కడ మాట్లాడటానికే రావాల్సి వస్తుంది, వస్తే ఒక వస్తారు సార్ కేకేస్తాను.
నేను వీడియో పెడతాను, మీ వీడియో వినండి అతను ఏమన్నాడో.
వీడియో కదా సార్, మీరు ఒకసారి రాగలరు సార్?
దేనికి
సారు
అదే కొద్దిగా కుర్రోళ్ళు పెద్దోళ్ళు పెట్టుకుంటున్నాం సార్, దాని గురించి ఒక మాట చెప్తానికి.
ఇప్పుడు ఒకటి చెప్పనా?
చెప్పండి.
నా కూడా ఎవడో
ఎవరున్నారు చెప్పండి.
మెల్లిగా వెళ్తే ఇలా ఈడ్చేస్తుందండి, కాలు పైకి లాగేస్తలేదు, ఇలా ఈడ్చి వచ్చేస్తుంది.
చెప్పండి పర్లేదు, ఎవరన్నా.
ఒకసారి మేడం గారికి వివరంగా చెప్పు. ఆ 2 రోజులు చెప్పింది నాకు ఇప్పుడు అన్నాం కదా. నేను మామూలుగా కాలు నొప్పి పట్టింది పడిపోయిందని చెప్పాను. పొద్దున్న 6ంటికి వచ్చి 2 ఇంజక్షన్లు చేసి పడిపోయిందని చెప్పాను, అంతేనా?
మీ వల్ల తప్పేం లేదండి,
అయ్యో! తప్పని కాదండి. క్లారిటీ కోసం.
అది మానభంగం అని అన్న విషయం నేను అనలేదు కదా,
క్లారిటీ. Just just clarity.
మీరు అనలేదన్నమాట. మేము నిర్ధారణ చేసుకున్నాము,
అంటే మామూలు ఆ!
మీరే నిర్ధారణ చేసుకున్నారు.
మీరు నిర్ధారణ చేసుకున్నారు.
మా రైతులు నిర్ధారణ చేసుకున్నాం.
ఓకే అండి. ఓకే. ఓకే.
ఆ పగ్గం బట్టి, వాళ్ళు గోళ్ళు గీతం బట్టి, ఆ పగ్గలేసి పడగొట్టడం బట్టి మేము నిర్ధారణ చేసుకున్నాం.
హ్మ్. హ్మ్. మీరు ఆ టైంలో ఫోటో తీసేసుకోవాల్సింది.
చేస్తాకి మా దగ్గర చెల్లలేదండి, మామూలుగా ఆగారు చెల్ల ఉంది.
అదేలే. ఆ! అంటే మామూలుగా ఒకవేళ మీకు అదే ఆ టైంలో రాదులెండి ఐడియా.
తర్వాత
అసలు ఏం జరిగిందా ఏం జరిగిందా అనే ఇదిలోనే ఉంటాము.
ఉంటే తీసేద్దామండి. ఆ టచ్ సెల్ ఉన్న వాళ్ళు తెలుస్తుందండి. నాకు మామూలుగా చిన్న సెల్లే ఉంది, మాకు లేదండి. తర్వాత ఆ 2 రోజులు పొంది ఆదివారం వచ్చి మా అబ్బాయి తీశారు,
హుహుహు.
ఆయన వచ్చి తీశారు.
మరి అదే మరి ఇక్కడ
ఇప్పుడు ఏమన్నా తీయాలనుకున్నాండి, ఇప్పుడు అది పాసకు పోసేస్తుంది కదా, పాసకు పోసేస్తే మొత్తం వాష్ అవుట్ అయిపోద్ది.
కలెక్టర్ ఆఫీస్లో స్పందనలో పెట్టినప్పుడు కూడా మా కుటుంబ సభ్యుల మేమే నిర్ధారణ చేసామని చెప్పి రాసాం కదండి. అలాగా పశువుల డాక్టర్ నిర్ధారణ చేశారు రాసాం
అదేమి మీకు తెలియందే ఉంది.
ఇప్పుడు అది కాదు, ఇందాక ఇతను సుందరకృష్ణ పశువుల డాక్టర్ నిర్ధారణ చేసినట్టుగా చెప్పారు, వీడియో వైరల్ అవుతుంది అది.
ఎన్ని చూడలేదు కదా, ఎక్స్పీరియన్స్ ఉంటుంది, తెలిసిపోద్ది కదా. కొంచెం ఒక మొదటి రోజు అనుకోండి
ఇవన్నీ కాదండి, స్పందనలో పెట్టింది ఇంపార్టెంట్.
అది అవుతుంది.
ఏదైనా కొంచెం అవకాశం ఉంటుంది.
మేమే నిర్ధారణ చేస్తున్నాము. ఆయన వచ్చి మా ట్రీట్మెంట్ చేసి
మీకు తెలియందేముంది.
ఆయన తెలుసండి మొత్తం ఆయన.
వెళ్ళారు అని చెప్పారు అంతే.
మీరు సబ్ రిజిస్టార్ ఆఫీస్లో చేస్తారా? అయినా
నాకు చెప్తాను కదా,
ఆయన ఏంటంటే కాఫీ చేసుకోవడానికి వచ్చాడు.
సబ్ రిజిస్టార్ ఆఫీసా?
కంప్లైంట్ మాత్రం మేము నిర్ధారణ చేసుకున్నాము.
చిన్నోడా?
ఆయన వచ్చి మామూలుగా ఇలాగా ఒంట్లో బాగుంది భోజనం చేసి వెళ్ళారని రాసాను.
అడ్డాల వెంకటేశ్వరరావు గారు తెలుసా?
ఎవరో సబ్ గారు గుడి ఇప్పుడు ఏలూరు ఆయన.
మా మామయ్య.
మా దగ్గరికి వచ్చేస్తున్నారా? మీ మామయ్య గారు ఆయన
ఉమ్.
అదే అక్కడ బిల్లు కడ అక్కడ ఉంది కదా, పైన రెండు స్టేర్లు వేస్తున్నారు.
అవును.
దాంట్లో చేస్తున్నారు. హౌస్ కూడా చిన్నమరాన్ని కట్టేసుకున్నాడు.
ఉమ్.
వైట్ సూది లేదండి మీ దగ్గర?
ఉమ్.
చాలా స్లో.
కొంచెం హైట్.